అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా అనేక పథకాలను విడుదల చేస్తూ వారికి మరింత మేలు చేస్తున్నటువంటి మన కూటమి ప్రభుత్వం ఇప్పటికే మనకు కొత్తగా రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి కూడా నిరంతరం అవకాశం కల్పించి లబ్ధిదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి కొత్తగా మనకు రేషన్ కార్డులను కూడా పంపిణీ చేయడం జరిగింది. దాదాపు కోటి నలభై మూడు లక్షల కుటుంబాలకు ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. వీరికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా విడుదల చేస్తూ వారికి మరింత మేలు చేస్తూ ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు మరొకసారి ఫిబ్రవరి నెలలో మనకు మరొక రెండు పథకాలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే అనేక పథకాలను విడుదల చేస్తూ ఆర్థికంగా మనకు రాష్ట్ర ప్రజలకు భరోసా కల్పిస్తున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా మనకు ఈ ఫిబ్రవరి నెలలో మరొక రెండు పథకాలకు అవకాశం ఇచ్చి వారికి ప్రతి నెలా కూడా డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. మరి ఏ పథకాలు అమలు కాబోతున్నాయి ఈ ఫిబ్రవరి నెలలో రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ప్రభుత్వం ఏం చేయబోతుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో, ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడు మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మన ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా మీరు మీ DERANGULA MAHESH ఛానల్ ద్వారా మీ ఫోన్లో ఉచితంగా వీడియో రూపంలో తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం ఈ ఫిబ్రవరి నెలలో రెండు పథకాలను విడుదల చేయబోతున్నట్లు ప్రాథమిక సమాచారాన్ని అయితే అందించడం జరిగింది. మరి ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ముందుకెళ్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొక రెండు పథకాలను విడుదల చేసి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోబోతుంది. మరి ఇందులో రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా ఈ ఫిబ్రవరి నెల రెండో వారం నుంచి కూడా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఫిబ్రవరి నెల మొదటి వారం లేదా రెండో వారంలో ఒక్కొక్కరికి కూడా ఆరు వేల రూపాయలను అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత కింద ఆరు వేల రూపాయలనైతే అందించబోతోంది. ఇప్పటికే రెండు విడతల డబ్బులను ప్రభుత్వం విడుదల చేసింది. అంటే దాదాపు ఒక్కో రైతుకు కూడా పద్నాలుగు వేల రూపాయలను విడుదల చేసినటువంటి మన కూటమి ప్రభుత్వం తాజాగా మరొక ఆరు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఆరు వేల రూపాయలను అందించి రైతులకు మరింత మేలు చేసేందుకు, మరింతగా పెట్టుబడి సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఈ ఆరు వేల రూపాయలను మీరు తీసుకోవాలంటే మీరు అర్హుల లిస్టులో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మొన్న జనవరి నెలలోనే ఇస్తామని చెప్పారు, సంక్రాంతి పండుగ అప్పుడు ఇస్తామన్నారు. కానీ ఇక్కడ పిఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వకపోవడంతో ఇక్కడ వాయిదా వేశారు. మరి ఈ ఫిబ్రవరి నెల మొదటి లేదా రెండో వారంలో ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ, ప్రతి రైతుకు కూడా ఈ అన్నదాత సుఖీభవ కూడా నాలుగు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మొత్తం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి రైతుల ఖాతాల్లోకి మరొకసారి ఆరు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చాయన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం మరొకసారి ఆరు వేల రూపాయలను ఈ ఫిబ్రవరి నెల రెండవ వారంలో విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే విడుదల చేసింది. మరి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత ఆరు వేల రూపాయలు మీరు తీసుకోవాలంటే అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోవడానికి Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి అక్కడ ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన అధికారిక వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ అధికారిక వెబ్సైట్లో మీ యొక్క అంటే అక్కడ now your status అని చెప్పిన ఆప్షన్ ఉంటుంది. ఆ now your status option పైన క్లిక్ చేస్తే మీ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది. ఆ నెంబర్లు ఎంటర్ చేసిన తర్వాత అక్కడ మీరు లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి కనిపిస్తుంది. అంటే ఒకవేళ ఏదైనా కారణాల చేత మీకు అక్కడ పేరు లేకపోతే కూడా ఏ కారణం చేత లిస్ట్లో అర్హుల లిస్ట్లో మీ పేరు రాలేదనేది అక్కడ చూపిస్తుంది అనమాట.
అట్లా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, అర్హుల లిస్టులో పేరు ఉందా లేదా అని చెప్పేసి. ఆ విధంగా మీరు చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లిస్టులో పేరు ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావన్నమాట. మరి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి అలాగే పిఎం కిసాన్ పైసలు కూడా రావాలి కాబట్టి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే అక్కడ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు అనేది ఎంటర్ చేస్తే మీకు లిస్ట్లో పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఈ విధంగా మీరు అర్హుల లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కలిగి ఉండొచ్చు అనమాట. మరి మొట్టమొదటిగా రైతులకు ఆరు వేల రూపాయలను మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క ఫిబ్రవరి నెల రెండో వారంలో లేదా మొదటి వారం లేదా రెండో వారం ఈ ఖచ్చితంగా ఇక్కడ అంటే ఫిబ్రవరి పదిహేనో తారీఖు లోపు ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన ఆరు వేల రూపాయలను ప్రభుత్వం విడుదల చేయబోతుంది. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని కొత్త వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకుని అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క ఆరు వేల రూపాయలను మన కూటమి ప్రభుత్వం నేరుగా అందరికంటే ముందుగానే అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు కూడా ఇక్కడ జమ చేయబోతోంది. గుర్తుపెట్టుకొని ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మరి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు రెండవ పథకం కింద ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఈ పద్దెనిమిది వేల రూపాయల విడుదలకు కూడా ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. అంటే ఈ నెల ఇరవై ఎనిమిదిన అంటే జనవరి ఇరవై ఎనిమిదిన కేబినెట్ మీటింగ్ ఉంటుంది. అందులో నిర్ణయం తీసుకుని ఈ ఫిబ్రవరి నెలలో ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరించి దాని ప్రకారం ఒక్కో మహిళకు కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలనైతే అందించాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. మరి పదిహేను వందల రూపాయల పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా మీరు కొన్ని అప్డేట్స్ చేసుకోవాలి, అలాగే కొన్ని ప్రూఫ్స్ను కూడా కలిగి ఉండాలి. మరి ఈ పదిహేను వందల రూపాయల పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇవి ఉంటేనే మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అప్లై చేసుకున్న తర్వాత మీకు వివిధ దశల్లో వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. వివిధ దశల్లో మనకు వెరిఫికేషన్ చేసి ఆ వెరిఫికేషన్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలను ప్రభుత్వం అయితే అందించేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. దీనికి సంబంధించిన కూడా విధి విధానాలు రూపొందించి ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధిని చేకూర్చేందుకు మన కూటమి ప్రభుత్వం సిద్ధమవుతోంది. రెడీగా ఉండండి, మహిళలు కూడా రెడీగా ఉండి ఈ ఫిబ్రవరి నెల రెండో వారంలో ఈ యొక్క పథకానికి సంబంధించిన దరఖాస్తులను అయితే ప్రభుత్వం స్వీకరిస్తుంది. అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్గా ఉండి ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే మహిళలంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా పెన్షన్ ఏ విధంగా ఇస్తారో ప్రతి నెల అదే విధంగా ఇక్కడ ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున తీసుకుని మీరు మరింత లబ్ధి పొందొచ్చు అనమాట. మరి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఉండి ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి ప్రభుత్వం మనకు అవకాశం ఇస్తుంది. కాబట్టి అప్డేటెడ్గా ఉండి రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటున్నారు కాబట్టి వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ బంధువులకు, స్నేహితులకు కూడా వీడియో లింకును షేర్ చేసి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకుంటూ మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.